d7news ప్రేక్షకులకు నమస్కారం.
దర్శి లో టిడిపి భారీ ర్యాలీ రేపు అనగా 4/4/2024 గురువారం సాయంత్రం 5 గంటలకు దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచార ప్రారంభ మహోత్సవం సందర్భంగా నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, టిడిపి పార్టీల ఆధ్వర్యంలో యువత, అభిమానులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పులిపాడు నుండి దర్శి గడియార స్తంభం వరకు 2000 కారుతో భారీ ర్యాలీ ఉంటుందని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి సమాచారం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.